నేను నాగశ్రీ డైరీస్కి స్వాగతం.
అవుతుంది, నేను మళ్ళీ చేస్తాను. వాణి కౌంటర్లో పెట్టేసి.
చిన్నపట్నం పట్టు చీరల అంగడి ప్రగతి నగర్ స్టోర్లో ఉన్నానండి. వాళ్ళ యానివర్సరీ సందర్భంగా ఇంకా ఆఫర్స్ అనేవి నడుస్తున్నాయి.
నువ్వేంది జేబులో పెట్టుకున్నావు ఫోన్? ఆడ పెట్టి కౌంటర్లో అన్నవాలి.
ఈ గద్వాలు పట్టు శారీ మోడల్లో కంచి పట్టు డిజైన్ ఉన్నది, మీకు 1+1 ఆఫర్ కూడా ఉంది. ఆ తర్వాత ఇవైతే ఒకటి కొంటే 2 ఫ్రీ, చాలా మంచి ఆఫర్స్ ఇచ్చారు. అయితే పట్టు చీరలకు బాగా కనెక్ట్ అయ్యారండి. ఈ చిన్న చిన్న చీరలు అంటే మనం ఏదో చిన్న సందర్భాల్లో కట్టుకుంటూ ఉంటాము. పట్టు చీరలకి పెళ్ళిళ్ళు వాళ్ళు బాగా కనెక్ట్ అయ్యారు, మంచి ఆఫర్ కూడా ఇచ్చారు. మేడం హాయ్ అండి, ఆవిడ నెల్లూరు నుంచి వచ్చారు, మన సబ్స్క్రైబరే. నమస్తే.
బయట మాట్లాడి కౌంటర్లో పెట్టేమను.
అన్నీ చూస్తూ ఉంటారా మీరు? ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఏదైనా షాప్ ఇక్కడ దగ్గరలో ఉన్నారు, చూద్దామని. ఆహా, అచ్చా సార్, దగ్గరుండి అన్నీ చూడొచ్చు. చూడండి మేడం, మీరు చూసిన తర్వాత మళ్ళీ మీతో మాట్లాడితే ఎలా ఉందనేది అడుగుతాను. సో ఈరోజు చెన్నపట్నంలో స్పెషల్ ఏంటంటే, నేను చీర గురించి ప్రత్యేకంగా చెప్పాలండి. ఇప్పుడు ఈ శారీ ఉంది, నేను లాస్ట్ టైం కొన్నప్పుడు చూపించాను లేదో మనకు గుర్తులేదు. అయితే నేను మా తమ్ముడు గారు అబ్బాయి పెళ్ళికి మా మరదలకి కావాల్సి వచ్చింది ఇలాంటి శారీస్. చూస్తే ధర తక్కువ ఉంది, చక్కగా మనకి హ్యాండ్లూమ్ శారీ, మళ్ళీ కంచి బోర్డరు, చాలా బాగున్నాయి. వెంటనే నేను 3 శారీస్ మా మరదలకి, నాకు ఇంకొకటి గిఫ్టింగ్ పర్పస్గా తీసేసుకున్నానండి. తర్వాత ఆంజలి గారితో చెప్పాను, నాకు ఇప్పుడు నేను ఏదైనా ఒకటి తక్కువలో కొనుక్కున్నా, నాకు ఒక మంచి డిస్కౌంట్ వచ్చినా నా సబ్స్క్రైబర్లకు కూడా అందాలి. సో మీరు ఏమైనా ఇవి ఎక్కువ వచ్చినప్పుడు నాకు ఒక్క ఫోన్ కొట్టండి అన్న. నిజంగా ఇవాళ నేను బయలుదేరాలంటే మాది పంచదైవ కళ్యాణ యాత్ర ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. నేను వారణాసిలో వాళ్ళని కలవాలి, కలిసి అక్కడి నుంచి నేను మొత్తం యాత్ర చేయాలి. ఇవాళ ఈవినింగ్ నాకు వారణాసికి వెళ్ళే ఫ్లైట్ ఉంది. ఇన్ని బిజీల్లో కూడా నాకు ఆంజలి ఫోన్ చేయగానే పరిగెట్టుకుని వచ్చేసానండి. ఈ చీరలు మాత్రం ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా హాయిగా. ఇంకొకటి ఇందులో మంచి ఆ వైట్ కొన్నాను కదా, వైట్కి రెడ్ బార్డర్, ఇది ఆరెంజ్ వచ్చింది కానీ నేను ఇందులో సేమ్ రెడ్ బార్డర్ కడతానండి, మీకు చూపిస్తాను నేను.
ఇది ఆరెంజ్ వచ్చింది,
ఎంత బాగుందంటే హ్యాండ్లూమ్ శారీస్. చాలా సఖీ వాళ్ళు ఏంటంటే మనకి మంగళగిరి దగ్గర అంతా కూడా వాళ్ళవే మగ్గాలు ఇవన్నీ లీజుకు తీసుకుంటారు కాబట్టి ఎక్కువ తయారు చేయిస్తారు.
ఇలా పట్టుకోండి,
ఎంత బాగుంది చూడండి. ఇదే కలరు ఇంకొకటి నేను తీసుకున్నది రెడ్, మంచి రెడ్ కలరు, రెడ్ కలర్ పళ్ళు, రెడ్ కలర్ బ్లౌజ్, చాలా హాయిగా. అంటే సమ్మర్లో మన ఏజ్ గ్రూప్కి ముఖ్యంగా ఒక 50 నుంచి 60, 65 లోపు ఇలా లైట్ వెయిట్ హాయిగా ఉంటుంది. నాకేమో ఇట్లా బ్లాక్ బార్డర్లో, మీ ఇష్టం అండి, ఇలా అయినా వెళ్ళొచ్చు, లేదంటే కలర్స్కి వెళ్ళొచ్చు. మరి మనం చీరలు చూపించేస్తూ మాట్లాడేసుకుందామమ్మా.
చూపించేసి.
ముందుగా మీకు thank you. నేను అడగగానే చక్కగా ఇగో కలెక్షన్ అంతా తెప్పించేస్తారండి.
Thank you madam.
శారీస్ అన్నీ రెడీగా ఉన్నాయి. ఆ ధర అలాగే మనకు ఆ శారీకి ఎంతకు వస్తుంది ఏంటి ఇవన్నీ కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా చెప్తాను. మీకు నచ్చినవి ఏమైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా వెంటనే తీసుకోవచ్చు. హ్యాండ్లూమ్ శారీ అండి, హాయిగా ఉంటుంది. సమ్మర్లో ఫంక్షన్కి ధర తక్కువ, వీళ్ళు కూడా మంచి ధరలో ఇస్తున్నారు. సో అలా చూసుకున్న చిన్న చిన్న ఫంక్షన్స్కి ప్రాణం సుఖంగా ఉంటుందండి. రండి మీరు కూడా తీసుకుందరు. ముందుగా మీకు thanks Anjaneyulu గారు, ఎందుకంటే నేను తీసుకుని ధర తక్కువ చాలా బాగున్నాయని నేను ఆ రోజు వేరే వేరే వాటికి కూడా వచ్చాను.
Okay అదే
ఇలా పెట్టేసి ఉన్నాయండి ఒక 10 చీరలు. గబగబా నచ్చిన ఒక రెండు తీసేసుకున్నా హాయిగా.
పెళ్ళిలో కూడా చక్కగా తేలిగ్గా కట్టుకున్నాం. నేను చెప్పాను కూడా, నాకు ఇచ్చిన ధరే మళ్ళీ నా సబ్స్క్రైబర్లకు కూడా కావాలి కాబట్టి ఆఫర్ అయిపోయింది మేడం, మేము అస్మాను రావు, అవి మగ్గాల నుంచి రావాలంటే ప్యూర్ ఇస్తాం కదా అన్నారు. ఆ వచ్చినప్పుడే చెప్పండి, అప్పుడే షూటింగ్ చేస్తా అన్న. వచ్చేసాయి, షూటింగ్ చేస్తున్నాం. ఒకసారి అంటే ఏమైనా ధర ఇందులో మార్పు ఉందా లేకపోతే అన్నీ ఒకటే ప్రైస్?
లేదు మేడం, సేమ్ మనం లాస్ట్ టైం అయితే ఏదైతే ధర ఇచ్చామో సేమ్ అదే ధర 7995, అందులో 50% ఆఫ్ అనమాట.
అంతే. అచ్చా, అంతే.
3995కి వచ్చేస్తుంది మనకి.
3995 కండి. ఎంత బాగున్నాయంటే 4000 లోపులో మనకి చక్క 3000 చేంజే.
లాస్ట్ టైము మీకు ఇచ్చిన వెరైటీస్కి ఇప్పుడు చాలా చేంజెస్ వచ్చినాయి మనకి.
కలర్స్ కూడా బాగా వచ్చాయి కదా.
కలర్స్ కూడా బాగా వచ్చినాయి,
ఈ ఊసీ లైన్స్ లేవు, మేము ఇలా బుటీలు ప్లెయిన్లు కొనుక్కున్నాం.
బుటాస్ అవి వచ్చినాయి. మనం ఇప్పుడు స్పెషల్గా కూడా కొన్ని మోడల్స్ చేయించాం మనం.
అవును,
చెప్పాలంటే మన లాస్ట్ టైంకి వీటికి ధర కూడా మనం చేయించింది ఎక్కువే అవుతుంది, కానీ లాస్ట్ టైం ఇచ్చాం, మనకి బాగా సక్సెస్ అయింది.
అదే కదా. మా సబ్స్క్రైబర్లకి ఇచ్చి తీరాలి మీరు, సమస్య లేదు.
ఇచ్చేయాల్సిందనేది చెప్పి సేమ్ ప్రైజే మనం మెయింటైన్ చేస్తున్నాం ఇప్పుడు కూడా.
ఇవి బాగున్నాయండి.
చూడండి,
నేను అలా సమ్మర్ షూటింగ్లకు ఉంటే కట్టినప్పుడల్లా కూడా మీరు చూడొచ్చు, నేను చెప్తూ ఉంటాను. ఇది మనకేంటంటే ప్యూర్ వస్తుంది, హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా.
ప్యూర్ వస్తుంది.
మామూలుగా ఈ కుప్పడాలు ఎంతెంత ఉంటాయో మీ అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు ప్రస్తుతం వీరు మనకిచ్చేది ఏంటంటే 3995 అంతే కదా, 3995 రూపాయలు మాత్రమే.
అంతే అంతే మేడం. 95
మీరు పెళ్ళిళ్ళకి తీసుకుంటారా, గిఫ్టింగ్ పర్పస్ తీసుకుంటారా, లేకపోతే నాలాగా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కట్టుకుంటారా, మీ ఇష్టం అండి. బాగుంటాయి హ్యాండ్లూమ్ శారీస్ కదా, చక్కగా మనం రోలింగ్ చేయించుకుని గంజి పెట్టుకుంటూ ఉన్నా చాలు, ఈ సమ్మర్ ఫంక్షన్స్కి వెళ్ళిపోతాయండి. ఒక్కొక్కటి ఆయన ఓపెన్ చేస్తున్నారు, ఇంకా మీరు కలర్స్ చూసుకోండి, నచ్చింది ఏదైనా ఉంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి.
గ్యాప్ బార్డర్ వస్తుంది చూడండి మనకి. ఇది
ఇది చాలా బాగుంది మోడల్. నేను ఆ రోజు తీసుకుని మళ్ళీ తెప్పించమని రిక్వెస్ట్ చేసి అడిగానండి. సో మళ్ళీ మనకు వచ్చాయి, మీకు కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. హాయిగా హ్యాండ్లూమ్ శారీస్, బ్లౌజ్ కూడా చక్కగా ఇలా వస్తుందండి, చాలా బాగుంది. మీరు కొంచెం అటే వేయండి బ్లౌజ్ బాగుంటాయి హాయిగా.
కాంట్రాస్ట్ వచ్చింది.
నాకు ఈ మధ్యన మీ దగ్గర కొన్న రెండు కూడా అట్లా షూటింగ్స్కి కానీ ఫంక్షన్స్కి కానీ కట్టుకుంటున్నా.
ఈ కలర్ చూడండి ఎంత బాగుంది.
ఇది కూడా ఎంత బాగుంది అసలు సారీ. ఫ్లాట్ 50 అండి. ఇంకా అంటే ఒక రకంగా చెప్పాలంటే జెన్యూన్ డిస్కౌంట్.
మంచిగా టెంపుల్ బార్డర్ వచ్చి కుట్టు బార్డర్ ప్రత్యేకంగా ఇది.
అచ్చా, మంచి క్వాలిటీ శారీస్ నేను కట్టాను. దీనికైతే చూడండి చక్కగా ఎంత బాగా వచ్చిందో బ్లౌజ్. కొన్ని కొన్ని మంచిగా బాగా వచ్చాయి.
బ్లౌజ్ ఇక్కత్ బార్డర్ వచ్చి
ఇది చక్కగా పోచంపల్లి డిజైన్ వచ్చి చాలా బాగా వచ్చింది బ్లౌజ్. ఇది బ్లౌజ్ వేసి ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ పట్టు చూసారు కదా, మొత్తం హ్యాండ్లూమ్ వస్తుంది. ఇవి మనకిప్పుడు 3995. బిగ్ బోర్డరా, చిన్న బోర్డరా, స్మాల్ బోర్డరా, బుట్టి ఉందా ఏమీ లేదు. ఏ చీరైనా 3995.
95.
మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చండి.
బాగున్నాయి.
వచ్చి బాటిల్ గ్రీన్ ఒకటి.
ఎందుకంటే ఇప్పుడు ఇది చూడండి, మ్యారేజ్కి వెళ్ళిపోవచ్చు హాయిగా. పెళ్ళిళ్ళలో మీరు గిఫ్టింగ్ పర్పస్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా
నెక్స్ట్ అంతా మన ఫెస్టివల్ అండి. ఇప్పుడు నెక్స్ట్ ఉగాది ఉంది, శ్రీరామనవమి ఉంది, అన్నిటికీ మంచిగా సమ్మర్కి చాలా బాగా కట్టుకోవచ్చు ఇవన్నీ కూడా.
పండగలకు కట్టుకోవచ్చు, ఫంక్షన్లకు కట్టుకోవచ్చు. అసలు పెళ్ళిళ్ళు వాళ్ళకైతే గిఫ్టింగ్ అమ్మా. నేను కూడా మొన్న మా వాళ్ళందరికీ మిమ్మల్ని అడిగాను కూడా, నాకు మొత్తం 12 శారీస్ కావాలన్నాను. ఇవి గిఫ్ట్గా ఇవ్వడానికంటే మా దగ్గర బంధువులు పెట్టడం, తోటి కోడళ్ళు వాళ్ళు ఎవరికైనా పెట్టినా బాగుంటుంది. ఎందుకంటే హ్యాండ్లూమ్ పెద్దవారు అందరూ కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ఈ కలర్ చూడండి,
ఇది కూడా బాగుంది, లైట్ కలర్ హ్యాండ్లూమ్ శారీస్.
లైట్ కలర్కి మనకి పర్పుల్ కాంబినేషన్ అనమాట. మిడిల్లో మీనాకరీ బుట్ట వస్తుంది మనకి, గోల్డ్ బుట్ట మీద మీనాకరీ వీవ్ వస్తుంది మొత్తం కూడా.
అచ్చా, చాలా బాగుంది.
ఇందులో
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి. కాంట్రాస్ట్ కూడా చాలా బాగుంది శారీ. అది ఇంకా బాగుంది, ఫుల్ బుట్టి వచ్చింది, కంచి బోర్డర్. మీరు లెహెంగాలాగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగుందమ్మా ఇది కదా, colour combination Kanchipattu ఉన్నట్టు వచ్చింది.
pink and green combination వచ్చి
అసలు ఇచ్చే ధరకి దీనికి సంబంధం లేదు అసలు కదా.
ఇప్పుడు ఏంటంటే
ఎంత బాగుందో శారీ, చాలా బాగుందండి. చాలా రిచ్ లుక్లో ఉంది, పైగా హ్యాండ్లూమ్, మీకు ఎక్కడా కూడా ఇబ్బంది కలిగేది లేదు. అసలు ఫ్యాన్సీ చీరలే మనకు ఆ రేటుకి రావట్లేదు, వీళ్ళు హ్యాండ్లూమ్ ఇస్తున్నారంటే మంచిగా ఇచ్చినట్టే.
మనం ఇచ్చే ధర కూడా మేడం కస్టమర్స్కే కాదు, మన కాంపిటీషన్స్ ఉంటారు కదా, వాళ్ళకే కాంపిటీషన్ వచ్చే ప్రైస్ అనమాట ఇది.
అంతే,
ఎందుకంటే మనం ఇచ్చే ధర వాళ్ళు దాని దగ్గర శారీ తీసుకొని వాళ్ళు యాడ్ చేసుకుని కూడా అమ్ముకోవచ్చు. ఇంకోటి పవర్ లూమ్ హ్యాండ్లూమ్ వచ్చి కూడా మనం చెక్ చేసుకుని మరీ తీసుకోవచ్చు, అది అలా ఉంటుంది మన దగ్గర.
కరెక్ట్. అవును, ఇప్పుడు శారీ బిజినెస్ వాళ్ళు కూడా ఎవరైనా ఇంట్లో చేసేవాళ్ళు చక్కగా 4000కి ఇది కొనుక్కుని ఒక 500 800 వేసుకుని మీరు అమ్మచ్చండి.
అవును మేడం,
5500 అవలీలుగా మార్కెట్లో మనకి 7000 ఉండే శారీస్ ఇవి. వీళ్ళకి ఎక్కువ లూమ్స్ వలన ఇంకొకటి ఇవేదో మిగిలిపోయిన వాటిలో మళ్ళీ 50% అలా కూడా కాదు, న్యూ స్టాక్ ఇదంతా.
Chennapatnam ఎప్పుడు కూడా న్యూ స్టాక్ అంటే జెన్యున్గా ఫ్రెష్ స్టాక్ మీద ఇస్తుంది మనం కూడా.
అవును, నాకు ఉన్నది ఉన్నదే చెప్తానమ్మా.
అది
ఇంకా నాకు చీర నలిగిందనుకో నా నోటంటే మాటలు రావు, మీకు తెలిసిందే.
ఎలా ఉంటుంది కదా కాంబినేషన్స్ అన్నీ కూడా.
ఇది కూడా చాలా ఉన్నంతలో అలా వేసేసేయండి, ఎవరికైనా నచ్చిన కలర్ తీసుకోవడానికి బాగుంటుంది. ఇది మళ్ళీ మనకి కుట్టు బార్డర్ వస్తుంది చక్కగా, కంచి కుట్టు బార్డర్.
ఇదిగోండి ఆరెంజ్
ఆల్రెడీ మనం ఈ డిజైన్ చూసాం కదా, ఇందులో 2 కలర్స్. నెక్స్ట్ దానికి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ నా ఫేవరెట్ కలర్ ఎల్లో, ఇది కూడా బాగుందండి. మొత్తం మనకి మీనాకారి వీవింగ్తో రిచ్గా ఉన్నాయి. 3995, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇంకా మీరు గిఫ్టింగ్ పర్పస్కి వెళ్తారా, డైలీ కట్టుకుంటారా, ఫంక్షన్స్కి కడతారా, మీ ఇష్టం అండి. చాలా మంచి ఆఫర్. నా వరకు అయితే నేను ఇదేదో ప్రమోషన్గా చెప్పట్లేదు, నన్ను మీరు నమ్ముతారు కాబట్టి ఉన్నమాట చెప్తున్నా. ఇది కూడా వేసాను, చాలా బాగుంది ఆ శారీ కదా, అసలు మామూలుగా లేదు అది.
కాంబినేషన్ చూసారు అసలు.
నేను తీసుకుంటాను ఈ చీర, తిట్టుకోవద్దండి, నేను తీసేసుకుంటున్నా.
ఆఫ్ వైట్,
చాలా చాలా బాగుంది కదా,
ఆఫ్ వైట్కి బ్లాక్ అనేది చాలా రేర్ మీకు.
చాలా రేర్, ప్లస్ మంచి బార్డర్ రెండు వైపులా ఈక్వల్గా వచ్చింది.
ఇదిగోండి టూ సైడ్ ఈక్వల్ బార్డర్ ఇది.
చాలా బాగుందండి శారీ, ఎంత బాగుందో. బ్లాక్ పట్టు బ్లౌజ్ వస్తుంది హాయిగా.
బ్లౌజ్ కూడా మీకు బ్లాకే వచ్చేస్తుంది కింద.
3995 రూపాయలు అలా పెట్టుకుంటే మంచి జరీ చీర మనం ఇంటికి తెప్పించుకుని ఆన్లైన్లో హ్యాపీ కూడా ఫీల్ అవుతాం, అంత బాగుంది.
95
నెక్స్ట్ ఇందులో పింక్ ఉంది,
పింక్ ఉంది.
సేమ్ ఇందులోనే మనకి పింక్ కలర్కి గ్రీన్ బార్డర్ అండి.
పింక్
గ్రీన్ బార్డర్లో చక్కగా ఎట్లా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మంచి గ్రీన్ వచ్చింది, మంచి పింక్. ప్రతిరోజు చక్కగా పూజ చేస్తారట అమ్మవారికి. హారతి చూపించు లలితా పరమేశ్వరికి అండి. చక్కగా వీళ్ళ షాప్కి పొద్దున్నే వస్తే అలా హారతి ఇస్తారు, లలితా సహస్రనామం పెడతారు, మంచి ఫీల్ అనిపిస్తుంది. ఎంతైనా మద్రాస్ వాళ్ళు కదా, సాంప్రదాయం పాటిస్తారు.
అంతే కంపల్సరీ కదా మేడం.
<laughs> ఇవి ఆ పింక్ కూడా ఓపెన్ చేసాయమ్మా, చాలా బాగున్నాయి.
సేమ్ బ్లాక్ చూసాం కదా, దాంట్లో ఇది ఒక కాంబినేషన్.
ఇందులో ఇంకో కలర్.
వీటిలో తెప్పించడం కారణం ఏంటంటే మేడం, లాస్ట్ టైం మీరు ఆఫ్ వైట్ తీసుకున్నారు రెడ్, చాలామంది అదే అడిగారు.
అయ్యో,
అది దృష్టిలో ఉంచుకొని మీకు ఏదైతే నచ్చుతుందో ఆ కారణం దాంట్లో కలర్స్ వెరైటీ ఎక్కువ చేయించాం.
కానీ నాకు ఇది బాగా నచ్చిందే. ఆ చీర కంటే ఇది చాలా బాగా వచ్చిందండి. ఇది ఈ మూడు ఈ డిజైన్లో మూడు కలర్స్ అద్భుతం అండి, చాలా బాగున్నాయి. మనం పెడుతున్న 3995 మనకు మంచి ధరలో వస్తుంది, హాయిగా తీసేసుకోవచ్చు.
ఈ బార్డర్ చూసారు కదా, మనకు బుట్టా కాకుండా కొత్తగా ఇది కాన్సెప్ట్ కూడా చూసారు ఎలా ఉందో, రెగ్యులర్ కాకుండా కొత్తగా ఉంది ఇది.
కొత్తగా ఉంది కదా, రెగ్యులర్ కాకుండా చాలా బాగుంది. అవును,
యాష్ పింక్,
యాష్ కూడా వచ్చిందండి ఇందులో, చాలా బాగుంది యాష్ కలర్. నెక్స్ట్ డిజైన్ అసలు ఇవైతే ఇంకా అద్భుతం అండి.
పింక్కి రెడ్
ఈ రేటుకి అసలు రావు, 7-8 వేలు లేనిది చీరలు రావండి. మీరు మంగళగిరి చుట్టుపక్కల ఎక్కడికైనా వెళ్ళండి, ఏ షాప్కైనా ఈ ధర అయితే ఇవ్వరు. సో మీరు అలా చూసుకున్నప్పుడు మనకు చక్కగా ఇది అసలు ఎంత బాగుంది చీర అసలు. ఇది ఒకసారి ఓపెన్ చేసేయండి అని పెద్దవి, చాలా బాగుంది చీర, ఎంత బాగుందో. మీరు ఆన్లైన్లో అలా బుక్ చేసుకోవచ్చండి. బాగుందమ్మా, నా మాట మీద మీకు నమ్ముకుంటే హాయిగా బుక్ చేసేసుకోండి. ఎంత బాగున్నాయంటే చీరలు. మంచి ఎలిఫెంట్ బార్డర్ ఇచ్చారండి, ఏనుగుల చక్కగా అంబారీ బార్డర్ ఇచ్చారు. ఇది హాఫ్ శారీగా కూడా ప్లాన్ చేసుకుంటే ఇంకా అసలు పెళ్ళిళ్ళలో పట్టు చీర అండి.
బ్లౌజ్ కూడా ఇట్లా వస్తుంది.
ఇది మనకు ప్యూర్ కుప్పడంలోకి వస్తుంది, హ్యాండ్లూమ్ శారీ. ఇప్పుడు ప్రస్తుతం మనకి Chennapatnam వాళ్ళు ఇచ్చే ధర మాత్రం 3995, 3995 రూపాయలు మాత్రమే. ఫ్రీ షిప్పింగ్ ఇస్తారా? మాదా ఖర్చు?
ఫ్రీ షిప్పింగే మేడం.
మాదేనా మీదా?
మాదే మేడం, ఫ్రీ షిప్పింగ్
మరి ఇంకేమండి, 3995 రూపాయలు ఇస్తే ఈ చీర ఎందుకైనా మంచిది పక్కన పెడితే.
పక్కనే మేడం,
మీరు ఈ మధ్యన ఏం చేస్తున్నానంటారంటే సెలెక్ట్ చేసుకుని పక్కన పెడుతున్నా, మీరు ఎవరైనా అడిగితే ఇచ్చేయమంటున్నా, అడగలేదు అంటే నేను తీసేసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ నన్ను తిట్టుకోకూడదు కదా.
అంతే కదా మేడం.
<laughs> ఇది కూడా చాలా బాగుంది.
చూడండి
అలా ఈ ఆఫర్ సారీస్ కూడా బాగా డిమాండ్ ఉన్నట్టున్నాయి కదా, మళ్ళీ కొత్త స్టాక్ యాడ్ అయినట్టుంది.
అసలు అవైతే బాగా వెళ్తున్నాయి మేడం, కొత్త స్టాక్ యాడ్ అయినాయి వాటిల్లో.
బాగా తీసుకుంటున్నారు, ఎందుకంటే పట్టు చీరల్లాను ఉంటున్నాయి చక్కగా. ఆ బ్లౌజ్కి మనం వర్క్ చేసుకున్నా.
మనం ఇచ్చిన ఆఫర్ కూడా జెన్యూన్ ఆఫర్, చాలామంది అదే అంటున్నారు, మనం ఫీడ్బ్యాక్ చాలా బాగా ఇస్తున్నారు ఆ శారీస్కి.
ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది ఆఫర్?
ఇది మనం 1 మంత్ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాం మేడం, ఎందుకంటే మనకి ఫెస్టివల్స్, మ్యారేజ్ సీజన్ కదా, కస్టమర్స్కి బాగా హెల్ప్ అవుతుంది, ఉపయోగపడుతుంది అని చెప్పి మనం దీన్ని 1 మంత్
కంటిన్యూ చేస్తాం. అవునవును, బాగా ఉపయోగపడతాయి అలాంటి చీరలు. అవును, పట్టు మీద కూడా ఆఫర్ నడుస్తుంది.
పట్టు మీద కూడా ఆఫర్ నడుస్తుంది. ఇది చూసి అది
ఎక్కువ పెళ్ళిళ్ళు వాళ్ళు వస్తున్నారండి, అది హ్యాపీ కదా.
చూడండి, చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ రోడ్డు కూడా అంత బ్రైడల్ శారీస్ తీసుకుంటున్నారు, బ్రైడల్ శారీస్.
శుభకార్యాలకి కూడా బ్రైడల్ శారీస్ చూస్తున్నారు.
బాగున్నాయండి ఇవైతే మాత్రం వెంటనే అయిపోతాయి.
ఇది చూసారే, సెల్ఫ్ ఎంబోజ్ వచ్చేసి బుట్ట వచ్చింది దాని మీద. చెప్పాను కదా మీకు లాస్ట్ టైం కన్నా ఇప్పుడు కూడా మనం డిజైన్స్ చేంజ్ చేయించాం, కొత్తగా అప్డేట్ ఇచ్చాం అనమాట. ఇందులో సెల్ఫ్ మీద బుట్ట
కొత్తగా వచ్చాయండి. దేని దానికి డిజైన్స్ బార్డర్స్ బాగున్నాయి. అసలు రిచ్ లుక్లో ఉన్నాయి శారీస్ అన్నీ కూడా.
మంచి మెరూన్ కలర్, దీంట్లోనే
పైగా హ్యాండ్లూమ్ వస్తుంది చక్కగా. ఇది చూడండి ఎంత బాగుందో, జరీ బార్డర్ కదా, చాలా బాగుంది.
పికాక్ వచ్చేసి బోర్డర్లో బాగుంది.
హాఫ్ శారీస్గా వెళ్ళొచ్చు మనం చక్కగా. ఒక 4000 3995 రూపాయలు పెట్టుకుంటే ఫ్రీ షిప్పింగ్. హాయిగా సమ్మర్లో ఫంక్షన్స్ కట్టుకోవచ్చు. నేను ఇంకా సింపుల్గా కొన్నాను. ఇవైతే చాలా బాగున్నాయి
చూడండి, మీ ఫేవరెట్ కలర్కి బ్లాక్ వచ్చేసింది.
కదా. అవును, నేను కట్టుకున్న వెరైటీలో గ్రీన్ కాకుండా బ్లాక్ వచ్చింది.
మీనాకరీ బుట్ట వచ్చేసి బ్లాక్లో, ఎల్లోకి బ్లాక్.
కానీ ఎల్లోది చాలా చాలా అద్భుతంగా ఉందండి. ఇంకొక ఎల్లో కొన్నా తప్పులేదు నేను. ఎంత బాగుందో శారీ, క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ, చాలా బాగున్నాయి శారీస్.
అసలు ఈ కలర్ నచ్చిన వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? ఎల్లో కలర్ అందరు ఫేవరెట్ కలర్ ఎల్లో.
అదే కదా <laughs> ఎంత బాగుందో.
ఇది ఒకటి గ్రీన్,
ఇప్పుడు వీటి మీద ఏంటంటే మీకు ఆఫర్ గోంగూర ఏం కాదు, కానీ ఉన్న ధర చక్కగా 3995 అండి, 3995. చెన్నాపట్నం పట్టు చీరలు అంగడి. మీరు వీడియో అయినా చూసి ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు.
ఇది ఒకటి చూడండి మేడం.
బ్లాక్ బాగా వచ్చాయి కదా ఈసారి.
ఇది మంచి పిస్తా కలర్కి బ్లాక్ కాంబినేషన్.
ఎంత బాగుందో. చాలా తక్కువ మార్జిన్ వేసుకుని ఒక రకంగా ఇచ్చేస్తున్నట్టే అంతే. ఈ పోటీలు తట్టుకోలేక
చాలా పోటీ ఎక్కువైపోయింది మేడం. బయట కూడా ఇవే మీకు పవర్లూమ్ అవి 5,000 6,000 అమ్మేసేస్తున్నారు అనమాట.
బాగా పవర్ లూమ్లు యాడ్ అయిపోతున్నాయి. అవును, ఇది వీళ్ళు హ్యాండ్లూమే ఇస్తున్నారండి చక్కగా.
మనం హ్యాండ్లూమే ఇచ్చేస్తాం. ఇది ఒకటి,
బాగుంది, క్లాత్ బాగుంది. నేను కొన్నాకే అడిగానండి వాళ్ళని, లేకపోతే నేను అంతగా పట్టించుకోపోదును. కానీ నేను పర్సనల్గా 4 తీసుకుని నచ్చిన తర్వాతే నేను వెళ్ళి ఎక్కువ అడిగాను. సో మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకండి.
ఇది ఒకటి చూడండి, మనకి
మొత్తం ఎన్ని ఉంటే అన్ని కలర్స్ వేసారు మా వాళ్ళు, సెలెక్ట్ చేసుకోవడానికి బాగుంటాయి. బాగుందండి.
సిల్వర్ చెక్స్ వచ్చి దాంట్లో మీకు డాలర్ బుట్ట, చిన్న బుట్ట వచ్చేసి వచ్చింది చూసారా.
3995 చక్కగా. చెక్స్ వచ్చింది కదా, చెక్స్ వచ్చి కంచి బార్డర్, మీనాకారి,
చెక్స్ వచ్చి బార్డర్లో కూడా మీనాకరీ వచ్చింది ఈ పికాక్స్కి. ఇలానే చాలా వచ్చినాయి అనమాట ఇవన్నీ కూడా.
చాలా బాగుంది.
నేను ఇలా వేస్తూ ఉంటాను చూడండి.
ఇది కూడా చాలా బాగుంది. మంచి మనకి మీనాకారి బుటీ వచ్చింది, చాలా బాగుంది. మనం ఇంతకుముందు ఇది బ్లాక్లో వాటిలో చూసాం కదండి, ఇది మరొక డిజైన్.
లోనే సెల్ఫ్ లైన్స్ వచ్చి బుట్ట వచ్చింది, మ్యాంగో బుట్టాకి మీనాకరీ వస్తుంది దాంట్లో.
సెల్ఫ్ లైన్స్ వచ్చి. అవును, మీరు వీడియో కాల్లో కూడా తర్వాత చూసుకోవచ్చండి, పిక్ పెట్టేయండి. ఇదైతే చాలా బాగుంది. ఆరెంజ్ కలర్కి బ్లూ వచ్చింది. ఆల్మోస్ట్ ఒక 100 శారీస్ వచ్చి ఉంటాయా?
100 సార్ పైన వచ్చినాయి మేడం.
పైనే వచ్చాయండి. అన్నీ కూడా మీకు 3995, 3995 రూపాయలకు వస్తాయి మీకు. హాఫ్ శారీకి వెళ్ళొచ్చు, మనం శుభకార్యాలు కట్టుకోవచ్చు, పెళ్ళిళ్ళలో గిఫ్ట్కి వాడుకోవచ్చు, మీ ఇష్టం అండి. హ్యాండ్లూమ్ కాబట్టి మంచి ధరకు వస్తుంది. మీరు ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్
ఇదిగోండి ఎల్లోకి
ఎలా అనిపిస్తున్నాయి మేడం, బాగున్నాయా? రండి ఇలా కూర్చోండి, నాతో పాటు మీరు షాపింగ్ చేద్దరు కానీ కూర్చోండి కూర్చోండి, పర్లేదు కూర్చోండి కూర్చోండి మేడం.
పర్లేదు మేడం.
మా సబ్స్క్రైబర్లు కాసేపు కూర్చోబెట్టుకుంటా, కూర్చోండి. మేడం నెల్లూరు. సో ఇప్పుడు ఇక్కడ ఇలా చూసారు కదా, ఏమనిపించింది, ఎట్లా ఉన్నాయని కదా, కలర్స్ అట్రాక్షన్
చాలా బాగున్నాయి మేడం. మీ వీడియోస్ చూస్తే ఇక్కడికి వచ్చింది కూడా. మేము ప్రగతి నగరే ఉంటాం ఇక్కడ, మా పాప వాళ్ళు.
అచ్చా, ప్రగతి నగర్లో ఉంటారు. మీ పేరు మేడం?
రాజలక్ష్మి.
రాజలక్ష్మి. రాజలక్ష్మి గారు ప్రగతి నగర్లో ఉంటారు కానీ సొంతూరు నెల్లూరు. సో చూస్తుంటే నాతో పాటు ఆవిడ షాపింగ్లో పాల్గొంటున్నారు అనమాట. సో అలా మీ సబ్స్క్రైబర్లు ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను ఎక్కడ షూటింగ్ జరుగుతున్నప్పుడు మొహమాట పడకుండా అడగండి, కలిసి సరదాగా షూటింగ్ చేసుకుని సరదాగా చీరలు కొనుక్కుందాం. ఆడవాళ్ళం ఎందుకంటే ఇద్దరు ముగ్గురం కలిసి కొనుక్కుంటే మంచి చీరలు కొనుక్కుంటాం.
మీ వీడియో స్టార్టింగ్ నుంచి అసలు ఎక్కడ ఫస్ట్ అమెరికా స్టార్టింగ్ నుంచి ప్రతి వీడియో చూడడమే.
Thank you అండి.
ఒకటి కూడా స్కిప్ చేస్తే పని ఉండదు అనమాట.
అవునా,
ఏంటమ్మా చీరలు పిచ్చి అంటారు మా పిల్లలు.
పిచ్చని ఏం కాదు కానీ మంచిది తెలిస్తే చాలు, పెడుతున్న డబ్బులకు మంచిది వస్తే చాలండి అంతే. చీర అనేది కొనాలి తప్పదు, కానీ దాంట్లో మనకు మంచిది వస్తే బాగుంటుంది. ఇవన్నీ బాగున్నాయండి. మనకి మ్యాంగో బుట్టి వచ్చి తర్వాత ఇలా కంచి బోర్డర్, ఇవి 3995కి వస్తాయి, మంచి ఆఫర్లో ఇచ్చినట్టే.
అందుకే మీ షూటింగ్ అయిపోయి ఇవే చూద్దామని మేము వెయిట్ చేస్తున్నాం.
అవునండి, కొంచెం ఫంక్షన్స్కి ఏంటంటే మనకి ఇలా మెత్తగా ఉంటాయి, ఈ సమ్మర్ గడిపేయచ్చు.
మనకి నెంబర్ ఆఫ్ ఉన్నాయి ఇట్లా అన్నీ కూడా అవే శారీస్ అన్నీ కూడా
అవునా, చాలా శారీస్ అండి, దేనికి అదే బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా ఈసారి ఈ బార్డర్ చాలా బాగుంది. మీకు లేదు అని అనుకుంటే మీరు బిగ్ బార్డర్ కూడా వెళ్ళొచ్చు. ఇది కూడా చాలా బాగుందండి. నేను తీసుకున్న శారీ నేను సేమ్ ఇలా తీసుకున్నాను.
ఈసారి కూడా ఒకటే కొంటే 100 వేస్తారు. ఎప్పుడు చూస్తూనే ఉంటాం అబ్బాయిని కూడా. ఒకటే కొంటే 100 వేసేస్తారు.
వైట్లో చాలా వచ్చాయి కదా, వైట్లో కలర్స్.
వైట్లో
పెళ్లి కూతురు పెళ్ళిళ్ళు వాళ్ళు ఉంటే మీరు ఇలా ఈ హ్యాండ్లూమ్ శారీకి వెళ్ళొచ్చు అండి. ఇలా రెడ్ బార్డర్ అలా కావాలనుకుంటే ఏ శారీ అయినా 3995కే మీకు వస్తాయి. మంచి ఆఫర్లో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు చక్కగా మీరు వీడియో కాల్ చేసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. శారీస్ అన్నీ చాలా బాగున్నాయి. నేను ఒక్కొక్కటి డిజైన్ ఇలా చూపిస్తున్నా, నచ్చింది ఉంటే మీరు పిక్ పెట్టండి. ఈసారి ఆంజనేయులు గారు ఈ బార్డర్ హైలైట్ అయ్యింది కదా, మిగతా కుప్పడం బార్డర్లు వాడేసాం కానీ ఈ బార్డర్ బాగుంది.
చాలా అదే మనకి చూసింది కదా, కొత్తగా చేయించింది మన బార్డర్ కూడా.
చిన్న బార్డర్ వచ్చిందండి. చిన్న బార్డర్ వచ్చి మనకి పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇది అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఒక్కసారి ఓపెన్ చేయండి, మెరూన్ వచ్చి ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. కొత్త కలర్గా ఉందండి, చాలా బాగుంది. నేరేడు పండు
ఈ ఆఫ్ వైట్లోనే మనం మొత్తం కలర్ చార్ట్ దింపేసాం మొత్తం.
అదే కదా, అన్ని కలర్స్ వచ్చేసాయి మొత్తం.
బ్లాక్, రెడ్, గ్రీను, వైట్కి ఇది
ఈ వైట్ చాలా బాగున్నాయండి. ఈ డిజైన్ మనకి రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది. ఆల్మోస్ట్ 10 కలర్స్ దాకా ఉన్నాయి.
చాలా
వైట్ కాకుండా మిగతా కలర్స్ కూడా మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు.
చూడండి, మంచి డార్క్ పింక్కి వైన్ కలర్.
ఇది చూడు మరి ఎల్లోలో ఎంత బాగుందో, ఎల్లోలో చాలా బాగుందండి.
ఈ బార్డర్ ఒకటి నేను తీసుకోవచ్చు. ఫస్ట్ నేను అక్కడ బ్లాక్ చూసాను చూసావా, అది పక్కన పెట్టి ఆ వైట్లో కూడా ఒకసారి చూపించేసాయి.
మీకు నచ్చిన పక్కన పెట్టేసేయండి మేడం.
ఇవి ప్రస్తుతం అయితే 100 శారీస్ ఉన్నాయండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే, అంటే మనం వీడియోలో చూపించినంత వరకు 100 శారీస్. శుభకార్యానికి కొంచెం మధుపర్కల్లాగా అలా కావాలనుకుంటే మీరు ఇది ప్లాన్ చేసుకోవచ్చండి. బాగుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. చక్కగా maroon colour border, maroon colour blouse వస్తుంది.
వైన్ కలర్ చూడచ్చు ఎంత బాగుందో, White off white wine colour.
ఈ కలర్ కూడా బాగుంది, ఇది బాగుంది,
ఇప్పుడు ఏంటంటే రీసెలర్స్ కూడా మంచి ఆఫర్ అండి ఇది.
ఇది కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుందండి. ఇవి ప్రస్తుతం ఏంటంటే 100 శారీస్ వరకు ఉన్నాయి. మీకు కావాల్సిన వారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. నాతో పాటు మన సబ్స్క్రైబర్ని కూడా కాసేపు కూర్చోబెట్టాను. మీరు మా వాళ్ళందరికీ హాయ్ చెప్పేయండి madam.
Hi.
Thank you so much అండి.
నిజంగా మిమ్మల్ని కలవాలని ఇంకెవ్వరు నాకు ఇంట్రెస్ట్ లేదు.
Thank you madam, thank you,
యూట్యూబ్లో మాత్రం మిమ్మల్ని ఎప్పుడు అసలు ఎప్పుడు నాగశ్రీ అంటది మా పాప.
thank you, thank you so much. అవునా,
అంటే కొంచెం రెస్ట్ తీసుకోవడానికి పడుకున్నా అంటే నాగశ్రీ ఓపెన్ చేయడమే ఇంకా.
అంతేనండి, అవునవును.
Thank you అండి.
Thank you అండి, thank you. చాలా బాగున్నాయండి ప్యూర్ హ్యాండ్లూమ్. నాకైతే ఇది ఎంత బాగా నచ్చిందంటే రిచ్ బోర్డర్, అసలు కంచిపట్టు చీరకి ఏ మాత్రం తీసుకోదు. సమ్మర్లో స్పెషల్గా కట్టుకోవచ్చు. రిచ్ పళ్ళు వచ్చింది. అంటే తర్వాత కూడా మనకి చక్కగా బ్లౌజ్ ఇలా హ్యాండ్స్ అది వచ్చి మీరు హాఫ్ శారీగా వెళ్ళొచ్చు. అమ్మాయిలు చక్కగా లంగా ఓణీల కింద డిజైన్ చేసుకోవచ్చు, పెళ్ళిళ్ళకి కట్టుకోవచ్చు. చాలా బాగుంది. తర్వాత నేను ఇంకొక డిజైన్ కూడా మీకు చూపిస్తాను. ఇవి మీకు ఇప్పుడు Chennapatnam పట్టు చీరల అంగడి స్టోర్లో 3995, 3995 రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ ఉంది. నెక్స్ట్ మనం కొత్త బార్డర్ చూసాం కదా, అది ఇలా ఇచ్చేసాయి. ఇది కూడా బార్డర్ చాలా బాగుందండి.
చూసారా, మీకు లైవ్లో షూట్ చేస్తూనే మేడం గారు అడిగేస్తున్నారు ఆల్రెడీ.
అయ్యో అదే అడిగారు, అది ఇచ్చేసేయండి.
సరే,
ఇది కూడా బార్డర్ చాలా బాగుందండి. నేను లాస్ట్ టైం ఏంటంటే ఈ క్రీమ్ కలర్కి అలాంటి బిగ్ పెద్ద తీసేసుకోండి, పర్లేదు తీసుకోండి, పెద్ద బార్డర్ తీసుకున్నారండి రెడ్. కానీ ఈసారి ఇది ఇంకా బాగుంది ఆంజనేయులు గారు, చాలా బాగుంది. రెండు వైపులా కూడా మనకి ఈక్వల్గా బార్డర్ కదా.
కాంబినేషనే కొత్త కాంబినేషన్ మేడం అది. ఆ బార్డర్ కానీ
ప్లస్ ఇందులో చాలా కలర్స్ వచ్చాయండి. ఈ బార్డర్ మేము కుప్పడం బార్డర్ కట్టేసాం బోర్ అయ్యాం అనుకునే వాళ్ళు ఈ బార్డర్కి వెళ్ళచ్చు. ఏముందంటే చక్కగా సమ్మర్లో ఇలా హ్యాండ్లూమ్ శారీ మెత్తగా ఉంటుంది, మరీ బరువు చీరలు కట్టలేం, అటువంటి వాళ్ళం మనం సరదాగా ఒక్కొక్కటి తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి. చెన్నాపట్నం పట్టు చీరల అంగడిలో మేము చూపించిన శారీస్ ఇవన్నీ. ఇంకా 200 శారీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో మీరు అర్జెంటుగా నచ్చిన వాళ్ళు ఆన్లైన్ ద్వారా వెంటనే చేసుకోండి, ఎందుకంటే ఇవి ఎప్పుడు మనం చేసినా ఆగవు, వెంటనే వెళ్ళిపోతాయి.
పర్చేస్ చేసుకోవచ్చు అంతే.
అందుకోసం లేట్ చేయకుండా చేసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, హ్యాండ్లూమ్ చక్కగా, ధర ఇంకా బాగుంది. అందుకే నేను దీన్ని ఇంత ప్రమోట్ చేశా, అందరూ కట్టుకోవాలని. సో మీకు మంచి బడ్జెట్లో కావాలంటే మీరు తీసుకోవచ్చు. మేడం కూడా వేసుకుంటున్నారు, ఒకసారి అది కూడా తీయి, తను వేయించుకుంటున్నారు. ఒకసారి అట్లా వెయ్యమ్మా, మీ హైట్కి ఎలా ఉందో చూడొచ్చు. ఇటువైపు తిరిగి వెయ్యి.
తీస్తున్నాను మేడం.
కదా, చాలా బాగుందండి. నాకు బాగా చూడండి, అసలు మనకి గద్వాల్ లుక్ ఇచ్చింది. ఆల్మోస్ట్ గద్వాల్ శారీ ఎలా ఉందో ఆ లుక్లో వచ్చిందండి. చాలు 3009 బాగుందండి.
కొంచెం పెద్ద బార్డర్ అని ఆలోచిస్తున్నా కానీ చాలా బాగుంది.
అదే అంటున్నా, మరి ఫంక్షన్కి మీరు కంచిపట్టు కట్టినట్టే కదా, ఎంత బాగుందో చూడండి. నేను అదే తీసుకుందాం అనుకున్నా, అదే అందరికీ నచ్చిందండి. సో ఇలాంటివి కూడా చాలా ఉన్నాయి. మీరు ఇక డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you అండి ఆంజనేయులు గారు, మంచి చీరలు, చాలా సాటిస్ఫాక్షన్ కనిపించింది.
Thank you madam.
Chennapatnam పట్టు చీరల అంగళ్ళు ఇది మాత్రమే కాదండి, హ్యాండ్లూమ్ చీరలు, పట్టు చీరలు చాలా బాగుంటాయి, మన బడ్జెట్ నుంచి ఉంటాయి. వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే హాయిగా మీరు మీ బడ్జెట్ నుంచి మీరు ప్లాన్ చేసుకుంటే ఆ పట్టు చీరే ఉంటుంది. 1 lakh కావాలంటే 1 lakh ఉంటుంది, 50 అంటే 50 ఉంటుంది, అలా వద్దు 5,000 అంటే 5,000 కూడా దొరుకుతుంది. ఒకసారి విజిట్ చేయండి. అలాగే యానివర్సరీ స్పెషల్గా ఆఫర్స్ అన్నీ నడుస్తున్నాయి, యూస్.